నమస్తే, welcome to our channel. నేను సహస్ర. రాష్ట్రంలో బీసీల 42% రిజర్వేషన్లలో ముస్లింలకు 10% కలపడాన్ని వ్యతిరేకిస్తున్నట్లు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. మంగళవారం సిరిసిల్ల పట్టణంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డితో కలిసి జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు సిఎస్ఆర్ నిధులతో సైకిళ్లు పంపిణీ చేశారు. అనంతరం బండి సంజయ్ మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో 51% ఉన్న బీసీలకు 32% రిజర్వేషన్లు, 12% ఉన్న ముస్లింలకు 10% రిజర్వేషన్లు అమలు చేయడం తగదన్నారు. కేంద్ర ప్రభుత్వం బీసీలకు 27% రిజర్వేషన్లు అమలు చేస్తుంది. కానీ కాంగ్రెస్ పెంచేది 5% మాత్రమే. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను ముస్లింలు లబ్ధి పొందుతున్నారు. పూర్తిగా 42% రిజర్వేషన్లను బీసీలకు అమలు చేస్తామంటే వెంటనే బిల్లులకు ఆమోదం తెలిపేలా కేంద్రాన్ని ఒప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తాం. బనకచర్ల విషయంలో కేంద్రం రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సమావేశం ఏర్పాటు చేయడాన్ని స్వాగతిస్తున్నాం. దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ వాదనను బలంగా వినిపించాలని ఆయన కోరారు.